కోనసీమ జిల్లా అంటేనే పచ్చని కొబ్బరి చెట్లు, సుదీర్ఘ సముద్ర తీరం ఉన్న ప్రాంతం. జిల్లా నుంచి వేల కోట్ల విలువ చేసే సహజ వాయువు ఇతర రాష్ట్రాలకు తరలిపోతుంది. స్థానికులకు మాత్రం ఉపాధి కరువై ఎడారి దేశాలకు వలస వెళుతున్న పరిస్థితి. దానికి తోడు ఆయిల్ వ్యర్థాలు, మత్స్య సంపద తగ్గిపోవడం, గ్యాస్ లీకేజ్తో ప్రమాదాలు, సముద్ర తీర ప్రాంతాలు కలుషితం, ఇలా అనేక సమస్యలతో అక్కడి ప్రజలు జీవనం సాగిస్తున్నారు.
కోనసీమ జిల్లా ఓడలరేవు గ్రామంలో ONGC వారు కొన్ని వందల ఎకరాల్లో ప్లాంటును నిర్మించి తమ కార్యకలాపాలను కొనసాగిస్తున్నారు. జిల్లా నుంచి వేల కోట్ల ముడి చమురు, గ్యాస్, ఆయిల్ సముద్రం, రోడ్డు మార్గం, పైప్లైన్ ద్వారా ఇతర దేశాలకు తరలించుకుపోతున్నారు. ఓడలరేవులో ఉన్న ONGC భారతదేశంలోని ద్వితీయ స్థానంలో ఉన్న అతిపెద్ద ముడి చమురు సంస్థ. సుమారు 40 ఏళ్లుగా గ్రామంలోనే ONGC plant ఉన్నప్పటికీ గ్రామాభివృద్ధికి ఏనాడూ నోచుకోవడం లేదు. గ్రామంలో ONGC తీసుకున్న భూములకు సకాలంలో లీజు డబ్బులు ఇవ్వక నానా ఇబ్బందులకు గురవుతున్నారు. డబ్బుల కోసం అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సి వస్తోంది. ప్రభుత్వాలు మారినా వారి గోడును పట్టించుకునే నాదుడే లేడంటూ వాపోతున్నారు.
వేల కోట్ల రవాణా జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్న ప్రజలకి ఎన్నో విధాలుగా అంటే రైతాంగం చేసుకున్న కొబ్బరి రైతులు కానీ, చెరువు తోటలు చేసుకున్న వాళ్ళు కానీ ఎటువంటి కూడా అభివృద్ధి లేదు. కొబ్బరి తోటల మామూలుగా 2, 3, 5, 10 సెంట్లు భూమి ఉన్న వాళ్ళకి ఇన్ని కాయలు పడేది. బట్ ఇప్పుడు ఏంటి మొత్తం ఈ వాతావరణ కాలుష్యం వల్ల కొబ్బరికాయ రవాణా కూడా దిగిపోయింది. అసలు ఎటువంటి ఆదాయం లేదు. అలా చెరువు తోట ఆదాయం కూడా చాలామందికి నష్టపోయారు. అలా ఇలా ఎన్నో చెప్పుకుంటే ఎన్నో ఉన్నాయి. బట్ ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకొని మా ఓడలరేవు గ్రామాన్ని కొంచెం అభివృద్ధి చేయాలని కోరుకుంటూ.
ఓడలరేవు గ్రామానికి ONGC project రాకముందు సముద్రం తీరం పొడవునా సరుగుడు చెట్లు ఉండేవి. ఆవులు, గేదెలు, మేకలతో పాటు పశువులకు మేత పుష్కలంగా లభించేది. ONGC కార్యకలాపాలు ప్రారంభమయ్యాక అక్కడి నుంచి వెలువడే వ్యర్థాలను పైప్లైన్ ద్వారా బయటకు వదులుతున్నారు. దీంతో పచ్చని గడ్డి సైతం ఆయిల్ వాసన వస్తోందని గ్రామస్తులు వాపోతున్నారు. పశువులు సైతం దాన్ని తినే పరిస్థితి లేకుండా పోయింది. వ్యర్థాల ద్వారా విడుదలయ్యే నీరును తాగడంతో జబ్బుల బారిన పడుతున్నాయి మూగజీవాలు. ఈ ప్రాజెక్టు కారణంగా పశు సంపదపై ఆధారపడి జీవిస్తున్న కుటుంబాలకు తీవ్ర నష్టం వాటిల్లుతోంది.
మామిడి తోటలు కావచ్చు, ఇంకా సరువు తోటలు, కొబ్బరి తోటలు కావచ్చు, ఇటువంటి చెట్లన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిసరాల వల్ల చాలా పాడైపోయి మొట్టమొదటి స్టేజ్లో ఎంతో చక్కగా ఒక మొగ్గ తొడిగే దశ కింద ఉన్నదండి. ఇది చెట్టు, మామిడి చెట్టు కొమ్మండి. ఇది ఈ కొమ్మ ఫస్ట్ స్టేజు ఒక 4 రోజుల వరకు ఈ రకంగా ఉంటుంది. తర్వాత స్టేజ్ వచ్చేటప్పటికి ఇదిగో ఇలా మారిపోతుంది. ఆ లాస్ట్ ఒక 20 రోజులు గడిచేటప్పటికి చూడండి దీని పరిస్థితి ఎలాగవుతుందో, అంటే ఒక లేయర్గా పట్టేస్తుంది అన్నమాట. చెట్టు ఒక కొబ్బరి చెట్టు కావచ్చు, ఏదైనప్పటికీ కూడా ఒక పచ్చని ఈ కోనసీమకు వచ్చినటువంటి దుస్థితి ONGC కారణంగా జరుగుతున్నటువంటి అనార్థం ఏంటంటే ఈ చెట్లు ఈ పొరకి లోనైపోయి అలాగే రైతు కూడా ఈ పంట నష్టాల బారిన పడిపోతున్నాడు. ఒక వరి చేను కావచ్చు, ఎటువంటి పంటల మీద కూడా ఈ యొక్క లేయర్ పడి అనేక రకాలైన ఇబ్బందులు రైతుకి నష్టం వాటిల్లుతుంది.
ఓడలరేవు ప్రాంతంలో జీవనోపాధి కొనసాగించే ప్రదేశంగా మత్స్యకారులకు గుర్తింపు ఉంది. ఒక పక్కన సముద్రం, మరోపక్క గోదావరికి వేటకు వెళ్లి మత్స్యకారులు తమ జీవనాన్ని కొనసాగించుకుంటారు. ONGC వారు సముద్ర మార్గాల ద్వారా ముడి చమురు, గ్యాస్ను పైప్లైన్ ద్వారా ఇతర ప్రాంతాలకు తరలించే క్రమంలో కొన్ని చోట్ల లీకై సముద్రంలో కలిసిపోయి మత్స్య సంపద క్రమేపీ తగ్గిపోతూ వచ్చింది.
ఓడలరేవుని మంచి పొజిషన్లో తీసుకురావాలని చెప్పి వాళ్ళ సహకారంతో మా ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. అలాగే మత్స్యకారు గ్రామాలు కాబట్టి మా మత్స్యకారి ఉత్పత్తి నాశనం అయిపోయింది కాబట్టి, కొబ్బరి తోటలు పాడైపోయాయి కాబట్టి, సరుకు తోటలు పాడైపోయాయి కాబట్టి దీనికి జీవనోపాధి ONGC ఎఫెక్ట్ వల్లే ఎక్కువగా ఓడలరేవులో ONGC water కలుషితం అయిపోయి తాగడానికి నీళ్లు కూడా అన్ని విధాలా పాడైపోయి ఓడలరేవుని అన్ని విధాలా వెనక్కి పంపారు కాబట్టి ఖచ్చితంగా ఓడలరేవుకి న్యాయం చేయవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని, అలాగే మన ఓడలరేవుకి ఇంకా ఏమన్నా లోటు ఉందంటే లేదు అనే టైపులో తీసుకురావాలి. సైట్కి బాగా ఎక్కువ ఎన్నో కోట్ల ఆదాయం అట్టుకెళ్తున్నారు ఇక్కడ నుంచి ఓడలరేవు నుంచి బయటి రాష్ట్రాలకి ఉపయోగపడుతుంది తప్ప ఓడలరేవుకి మాత్రం ఏమాత్రం కూడా ఉపయోగపడలేదు. దయచేసి మీరందరూ మాకు నాయకులందరూ సహకరించి మా గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తారని చెప్పి.
ఓడలరేవులో ఎన్నో ఏళ్లుగా ONGC వారిని గ్రీన్ బెల్ట్ ఏర్పాటు చేసి రిటర్నింగ్ వాల్ కట్టించాలని కోరినా పట్టించుకునే నాదుడే లేరని గ్రామస్తులు చెబుతున్నారు. సుమారు 20 ఏళ్ల క్రితం ఓడలరేవు సముద్ర ప్రాంతానికి వెళ్లాలంటే 20 నిమిషాలు పట్టేదని, ప్రస్తుతం సముద్రం తీవ్రమైన కోతకు గురై క్రమేపీ 600 మీటర్లు ముందుకు వచ్చింది. ONGC 2 drilling మిషన్లు సముద్రంలో కలిసిపోయాయి. సముద్రానికి ఆనుకుని ఉన్న రెడ్ గ్రావెల్ రోడ్డు సైతం తీవ్రమైన సముద్ర కోతకు గురై సముద్రంలో కలిసిపోయింది.
ఒక ఎస్ఆర్ఎం కావచ్చు, లేకపోతే ఒక కెయిన్ ఎనర్జీ కావచ్చు, గుజరాత్ స్టేట్ పెట్రోలియం కార్పొరేషన్ వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఎవరైనటువంటి వాళ్ళు తీస్తున్నటువంటి ఏరియాకు మనం వెళ్ళినప్పుడు దానికి సంబంధించిన స్పష్టమైనటువంటి డెవలప్మెంట్ అనేది కనపడుతుంటుంది. కానీ ఓడలరేవు ఏరియాకు వచ్చినప్పుడు మాత్రం ఆ రకమైనటువంటి డెవలప్మెంట్ ఏది కనపడదు. ఇది దురదృష్టంగా భావిస్తున్నాం మేము. అయితే దీని మీద మేము ప్రతిఘటించవలసినటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఓ సిఎస్ఆర్ కావచ్చు, విలేజ్ డెవలప్మెంట్కి కావాల్సినటువంటి నిధులు ఖర్చు పెట్టడంలో కానీ విలేజ్ని పట్టించుకోవడంలో ONGC పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుంది. ఎందుకంటే ఏ విషయం చూసినా ఒక సైడ్ చూస్తే సముద్రం కోతకు గురవుతుంది. దాని విషయంలో కూడా గతంలో ఎప్పుడో 100 కోట్ల రూపాయలతో జియో ట్యూబ్ టెక్నాలజీతో ప్రాజెక్ట్ మొదలవుతుందని చెప్పేసి మాకు వినికిడి. ఇవాళకే ప్రాజెక్ట్ ఆచరణలోకి రాలేదు. మేము ONGC వారిని కలిసినప్పుడు అడిగినప్పుడు కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఐఐటి మద్రాసు వాళ్ళు ఒక ఎస్టిమేషన్ వేశారు, 18 గ్రోయిన్స్ నిర్మించవలసి ఉంది, వాటికి ప్రాజెక్టు స్టార్ట్ చేయడానికి వెళ్తుంది, అంటే ఇంకా కొటేషన్ వెళ్తుందని చెప్పేసి ఏదో చెప్పడం జరిగింది. ఇది ఎన్నాళ్ళు జరిగింది అంటే వాళ్ళు ఎస్టిమేషన్ వేసే 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు జరుగుతుంది. ఎప్పటికి వర్క్ స్టార్ట్ అవుద్ది అంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు.
ONGC ప్రతి ఏటా ఇస్తున్న సంక్రాంతి, క్రిస్మస్ కిట్లలో నాణ్యత లోపిస్తుందని స్థానికులు ఆరోపిస్తున్నారు. సంవత్సరానికి వచ్చే పండుగలకు కిట్లిచ్చి ONGC అధికారులు చేతులు దులుపుకుంటున్నారని స్థానికులు మండిపడుతున్నారు. ONGC నుంచి గ్రామానికి నిధులు వచ్చేలా అధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. ONGCలో ఉద్యోగ కల్పనకు యువతీ యువకులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.